చెయ్యాలి. మరి వాటిల్లో ఉత్తమం కృతం స్యాత్ మధ్యమం తిలతల్లిలకం అధమం ఏరండ తైలాని. శక్తి ఉంది, చక్కగా ఆవు నెయ్యితో దీపారాధన చేయొచ్చు. మధ్యమం ఏమిటయ్యా అంటే నువ్వుల నూనెతో. ఈ రెండు శ్రేష్టం. ఇవి దొరకనప్పుడు కొబ్బరి నూనె కానీ ఏదన్నా వాడచ్చు. అందువల్ల మన శక్తిని అనుసరించి శాస్త్రములు అదే చెబుతున్నాయి. ఏదో పక్కవాడు చేస్తున్నాడు కదా మనం కూడా చేద్దామని కాకుండా మన శక్తిని అనుసరించి దానం కానీ దీపం కానీ ఏదన్నా చెయ్యాలి. అందువల్ల వీటిల్లో ఉత్తమం ఏమిటయ్యా అంటే గోఘృతం, ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసినందువల్ల ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఇంకో సామాజికమైనటువంటి విషయం ఏమిటంటే, చూడండి చలి ఎట్టా ఉందో ఈసారి విపరీతంగా ఉంది. భూమికి వేడి కావాలి. ఆ వేడి ఎక్కడి నుంచి వస్తుంది? అగ్నిహోత్రం నుంచే వస్తుంది. అగ్నిహోత్రుడు ఎక్కడి నుంచి వస్తాడు? సూర్యుడి నుంచి వస్తాడు. సూర్యుడి నుంచి వచ్చినటువంటి అగ్నిహోత్రుడు దీపంలో ప్రవేశించి దీపము ద్వారా భూమికి వేడిని సంతరించుకుంటాడు. కాబట్టి మనము ఆరోగ్యప్రదంగా ఉంటాం. అదీ కాకుండా దీపం ఐశ్వర్యప్రదం, దీపం లక్ష్మీ స్వరూపం అని చెప్పి అంటుంటారు. సాయంకాలం పూట ఏ ఇంట్లో దీపారాధన జరుగుతుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ తిరుగుతూ ప్రవేశిస్తుంది అని చెప్పి అంటారు. అందువల్ల సాయంకాలం కూడా తప్పకుండా దీపారాధన చేయాలి. ఇంకా విశేషం ఏమిటంటే సాయంతనే సర్వదం, పరమేశ్వరుని యొక్క దివ్య దర్శనం కూడా సాయంకాలం పూటే చేయవంటారు. ప్రాతకాలంలో చేస్తే రాత్రి, ప్రాతకాలంలో శివదర్శనం చేస్తే రాత్రి పూట చేసిన పాపాలు పగల పూట చేసినటువంటి పాపాలు పోతాయి. అయ్యా మేమేం పాపం చేయటం లేదు కదా అంటామేమో. క్రిములు కీటకాలు సూక్ష్మంగా ఉండేటువంటివి ఉంటాయి. కాళ్ళ కింద పడేవి, చేతుల కింద పడేవి, తెలిసి చేసే పాపాలు, తెలియక చేసేటువంటి పాపాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇటువంటివన్నీ ప్రాతకాలంలో శివదర్శనం చేసినందువల్ల పోతాయి అని చెప్పి అన్నారు. అదే విధంగా మధ్యాహ్న కాలంలో శివదర్శనం చేస్తే అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి అన్నారు. ఒక యాగం చేయాలంటే మన వల్ల అవుతుందండి? రాజాధిరాజులు, జమీందారులు, ఉన్నత కుటుంబీకులు ఎవరో చేస్తుంటారు. చేస్తున్నటువంటి దాంట్లో మనం పాల్గొంటామే కానీ మనం చేయలేము. ఎందుకంటే దానికి అన్నీ కావాలి. మరి అటువంటప్పుడు శివదర్శనం చేసినందువల్ల మధ్యాహ్న కాలంలో అశ్వమేధ ఫలితం భవేత్ అన్నారు. అశ్వమేధ ఫలితం కలుగుతుంది అన్నారు. చివరికి సాయంకాలం కూడా ఏమిటంటే సాయంతనే సర్వదం. అసలు శివ పూజ కూడా సాయంకాలం శ్రేష్టము అన్నారు. సాయంకాలంలో శివదర్శనం చేసినందువల్ల అన్నీ ఇస్తాడు అని చెప్పి అన్నారు. దంపతులు చక్కగా వెళ్ళి శివదర్శనం చేయటం వల్ల సాయంకాలం అన్యోన్యత కలుగుతుంది, సకల కష్టములు పోతాయి. పిల్లల్ని కూడా శివదర్శనం చేయటం వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. అన్నిటికీ సుఖప్రదం ఏమిటయ్యా అంటే పరమేశ్వరుడి యొక్క దర్శనం సాయంకాలము అన్నారు. ఏదో సాయంకాలం నేను అంటున్నాను కానీ మధ్యాహ్నం పగలు చేయకూడదని కాదు, సాయంకాలం కూడా చేసినందువల్ల విశేష ఫలితం కలుగుతుంది అని చెప్పి అన్నారు. అట్లా ఈ కార్తీక మాసంలో మిగతా మాసాల్లో మనం చేసినా చేయకపోయినా వీలు కుదరనా కుదరకపోయినప్పటికీ కూడా ఈ కార్తీక మాసంలో కనీసం శివదర్శనం చేసుకోవటం వల్ల అఖండమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది అని చెప్పి అన్నారు. ఇక దీపం ఎంత శ్రేష్టము అంటే చాలా గొప్పది అని చెప్పి అంటుంటారు. అందుకని కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం న చ జన్మభాగినః. మీరెక్కడో ఇంట్లో లేరండి, మహాపుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైల పర్వతంలో ఉన్నారు, భ్రమరాంబ మల్లికార్జునుని యొక్క సన్నిధిలో ఉన్నారు. కాబట్టి ఈ రోజు మీకున్నటువంటి పుణ్యం ఇంకెప్పటికీ కూడా రాదు. మనం కీటాపతంగా మనము చేసినటువంటి దీపారాధన మనకే కాకుండా కీటకములు గాని, మిడుతలు గాని, క్రిములు గాని, కీటకాలు గాని ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అవి కూడా ఈ దీపాన్ని చూడంగానే దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః. ఈ కార్తీక మాసంలో మీరు చేసేటువంటి ఈ దీపం వల్ల మీరు తరించడమే కాదు, మీ పితృదేవతలు తరించడమే కాదు, చుట్టుపక్కల ఉండేటువంటి మన దగ్గరలో ఉండేటువంటి సకల జీవులకు మోక్షం కలుగుతుంది. నచ జన్మ భాగినః భవంతి త్వం. అందుకే మనము మన కోసం కాకుండా సమాజం కోసం కూడా చింత చేయాలి. ఆ విధంగా మీరు ఇంట్లో తులసి చెట్టు దగ్గర కానీ, మారేడు చెట్టు దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేసినందువల్ల ఈ కీటములు కానీ, పతంగములు కానీ, దోమలు కానీ, చివరికి వృక్షములండి. నిజంగా వృక్ష దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు.
మన శ్రీశైలంలో రుద్రాక్ష పార్కులో మొన్న వనభోజనం జరిగింది. అత్యద్భుతమైనటువంటి భోజనం. వనభోజనం అంటే విహార భోజనం కాదండి. కార్తీక మాసంలో మనం అనుకున్నట్టుగా వన దేవతలు ఉంటారు, వాళ్ళ యొక్క సమక్షంలో చేసేటువంటి భోజనం. మరి దేవతలు ఎవరండి అంటే వృక్షములు కూడా దేవతా రూపంలో ఉంటాయి. ఉదాహరణకు మారేడు వృక్షం శివస్వరూపం, అదేవిధంగా మర్రి చెట్టు కూడా శివస్వరూపం. ఒక్కసారి నిశ్చితంగా పరిశీలించి చూస్తే ఊడలు కలిగినటువంటి మర్రి చెట్టు శివస్వరూపంగా భావించబడుతుంది. ఉసిరి చెట్టులోకి కార్తీక మాసంలో మహాలక్ష్మి ప్రవేశిస్తుంది. అందుకే ధాత్రి పూజ. ధాత్రి అంటే ఉసిరిక అనేటువంటి అర్థం, తర్వాత మహాలక్ష్మి అనేటువంటి అర్థం. ఇట్లా కానుగ చెట్టు నృసింహస్వరూపంగా భావిస్తూ ఉంటారు. అదేవిధంగా మోదుగ చెట్టు అంటే బ్రహ్మదేవుడు కాస్త పార్వతి శాపం వల్ల మోదుగ చెట్టు అయినాడు అని చెప్పి వృత్తాంతం కనపడుతుంది. ఈ విధంగా మేడి చెట్టు దత్తాత్రేయ స్వరూపం. అందుకని చెట్లను కూడా తక్కువగా చూడకూడదు ఎప్పుడైనా సరే. ఆ చెట్లలో దేవతలు ఉంటారు, వాళ్ళను పూజించడం వల్ల కూడా మనకు భాగ్యం కలుగుతుంది. చెట్లకు పూజ చేసి సంతానం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, మనం నమ్మినా నమ్మకపోయినా. అందువల్ల ఒక రావి చెట్టు వేప చెట్టు రెండూ కలిసినటువంటి చోట ప్రదక్షిణం చేస్తే గర్భమునకు సంబంధించినటువంటి విచ్ఛిత్తి దోషాలు పోయి సంతాన భాగ్యం కలిగినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆర్ష విజ్ఞాన సర్వస్వము అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రింట్ చేసినటువంటి గ్రంథంలో ఈ వాక్యాలు స్పష్టంగా చెప్పబడ్డాయి. అందువల్ల ఆ దేవతానుగ్రహం కావాలి. ఆ దేవతానుగ్రహం కోసం ఇంకో సామాజికమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే, చెట్లు ఈ కార్తీక మాసంలో పచ్చగా ఉంటాయి, పత్రహరితంతో కూడుకుని ఉంటాయి, జల సమృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. వర్షాకాలంలో మనం ఎక్కడికి వెళ్ళలేము. వర్షాకాలంలో భూమిలోకి దిగినటువంటి నీళ్ల చేత చెట్లు ప్రకృతి సిద్ధంగా పచ్చగా చక్కగా పూలతో పళ్లతో బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ సమయంలో చెట్లలో ఉండేటువంటి దివ్యశక్తి కాస్త ప్రకాశిస్తుంది. ఆ శక్తి మనకు రావాలి అంటే వనభోజనం చెయ్యాలి. ఆ వనభోజనం ముందు కూడా మనం భగవంతుని పూజించడం కోసం ఉసిరి చెట్టు అన్నారు. ఉసిరి చెట్టు ఇందాక అనుకున్నాం కదండి, మహాలక్ష్మి స్వరూపం. 10 నిమ్మకాయల యొక్క శక్తి ఒక ఉసిరికాయకు ఉందండి. సి విటమిన్ బాగా అభివృద్ధి చెందేటువంటిది ఉసిరి. ఉసిరి చెట్టు గాలి గాని ఉసిరికాయ గాని ఎంతో ఈ సమయంలో జలుబులు దగ్గులు లేకుండా చేసి మన్ని చక్కగా ఆరోగ్యం కలిగిస్తుంది. అందుకని ఉసిరి చెట్టు దగ్గరకి కొన్ని కొన్ని చెట్ల గాళ్ళు పనికి రావు. ఉదాహరణకు చింత చెట్టు ఉంది. చింత చెట్టు కింద పడుకోవటం కానీ, చింత చెట్టు నుంచి వెళ్ళటం కానీ, నుంచోటం కానీ శ్రేయస్కరం కాదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇట్లా చెట్లల్లో కూడా శక్తి ఉంది. అటువంటి విశాలమైనటువంటి వనము అంటే అడవి, వాటి యొక్క మధ్య పనస ఆకుల్లో కానీ లేదంటే చక్కగా అరిటాకుల్లో కూడా భోజనం చెయ్యాలి. అరిటాకు సంగతి మనకు తెలుసు. శ్రేష్టత్వం కలిగినటువంటిది, పత్రహరితం కలిగినటువంటిది. వేడి వేడి అన్నాన్ని అరిటాకులో భోంచేయటం వల్ల దాంట్లో జలుబు పోతుంది అని చెప్పి అన్నారు. ఇంత శక్తులు ఉన్నటువంటివి వృక్షములు. ఆ వృక్షదేవతల యొక్క మధ్య మనం భోంచేయటం వల్ల, ఉసిరి చెట్టు దగ్గర ముఖ్యంగా భోంచేయటం వల్ల ఆ గాలి వీవన వల్ల కానీ చెట్ల యొక్క దివ్య శక్తి వల్ల కానీ ఆరోగ్యం కలుగుతుంది అని. మరొక రహస్యం ఏంటంటే ఆధ్యాత్మికంగా వనంలో భోజనం చేయటం వల్ల మనము తెలియకుండా కొన్ని కొన్ని దోషాలు చేస్తుంటాం. అది ఏమిటయ్యా అంటే, ఉదాహరణకు భగవంతుని పూజ చేస్తూ ఉంటాం. పూజ చేసేటప్పుడు ఎటువంటి ఆటంకం ఉండకూడదు. ఎవరితో మాట్లాడటం కానీ పోట్లాడటం కానీ అవి ఇవి కూడా చేయకూడదు. జపం చేసేటప్పుడు కూడా ఇటువంటి ఆటంకాలు పనికిరావు. వ్రతం చేసేటప్పుడు కూడా, ఎందుకంటే ఏకాగ్రత దెబ్బతింటుంది. భగవంతుని పైన నిలిచినటువంటి మనస్సు ఇహలోకంలోకి వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనము తెలుసో తెలియకో చేసినటువంటి దోషాలన్నీ కూడా వనభోజనం చేత పోతాయి అని చెప్పి స్కాంద పురాణం చెప్పేటువంటి వాక్యం. అందుకు ముఖ్యంగా వనభోజనం ఆచరేత్ అంటారు. కార్తీకే సితపక్షేతు వనభోజనమాచరే. కార్తీక మాసంలో వనభోజనం తప్పకుండా చేయాలి. మరి ఎప్పుడు చేయాలి అంటే క్షీరాబ్ధి ద్వాదశి దగ్గర నుంచి కార్తీక బహుళ ద్వాదశి వరకు కూడా ఈ వనభోజనాన్ని తప్పకుండా చేయొచ్చు. మనం వినోదం కాకుండా ఆటలుండాలి, పాటలుండాలి. ఎందుకంటే సాంస్కృతిక జీవనం ఉండాలి. మనిషి నవ్వుతూ ఉండాలి, ఆడుతూ ఉండాలి, పాడుతూ ఉండాలి. ఏది చేసినప్పటికీ కూడా ముందు ధాత్రీ వృక్షానికి పూజ చేసి మనము వండినటువంటి పదార్థములన్నీ కూడా అక్కడ నైవేద్యం పెట్టి తర్వాత భుజించాలి.